వచ్చినప్పుడు నాకు నెల్లూరు జిల్లాలో చిరంజీవి అభిమాన సంఘ అధ్యక్షుడు శివకుమార్ గారితో పరిచయం. ఆ రోజు నేను ఆయనతో వెళ్ళి ప్రతి సినిమాకి, చిరంజీవి గారి సినిమాకి ఒక టికెట్, 4 టికెట్లు తీసుకునేవాడిని. ఆ రోజు నుంచి వారి మధ్యలో చురుగ్గా పనిచేస్తున్నవాడిని. అప్పుడు శివకుమార్ గారు నన్ను తీసుకువెళ్ళి పవన్ కళ్యాణ్ గారి మామగారైన పూర్ణచంద్రరావుని కల్పించడం జరిగింది. టోనీ చురుగ్గా పనిచేస్తున్నాడు, రాబోయే రోజుల్లో మనము టోనీని బాగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పడం జరిగింది. అప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఇంకా సినీ ప్రస్థానం ఇంకా అడుగు పెట్టలేదు. ఆ రోజు నన్ను పూర్ణచంద్రరావు పిలిచి చెన్నైకి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారికి పరిచయం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉంటూ ముందుకు సాగుతూ ఉన్నాను.
మీరు రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షులు అవడానికి గల కారణం ఏంటి? ఆ విధంగా మీరు ఎదగ.